ఈరోజు చాలా గొప్ప philosopher రాసిన అద్భుతమైన పుస్తకాలు నేను చూపిస్తా. రజనీష్ philosopher, అతని మాటలు కావచ్చు, అతను చెప్పిన ప్రవచనాలు కావచ్చు, చాలా అద్భుతంగా ఉంటాయి. అతని ఆలోచన వల్ల, అంటే అతని మాటలు, అతని ఆలోచనలు చాలా మంది లైఫ్ స్టైల్ని చేంజ్ చేసిందని సంఘటనలు కూడా ఉన్నాయి. రీసెంట్గా నేను ఓషో భరత్ గారిని కలిశాను. అతను ఓషో రజనీష్ philosopher రాసిన అద్భుతమైన పుస్తకాలని తెలుగులో ఇక్కడ చాలా మందికి తెలియాలి అనే ఒక ఆలోచనతో ఓషో భరత్ గారు ట్రాన్స్లేషన్ చేశారు. ఆ పుస్తకాలు నా ముందున్నాయి, అవి మీకు చూపించబోతున్నా. ఒక్కసారి క్లియర్గా చూడండి. క్లియర్గా ఉన్నా ఒక్కసారి చూపిస్తా. ఫస్ట్ ఓషో భరత్ గారు ఓషో రజనీష్ philosopher రాసిన పుస్తకాలు. మొదటి పుస్తకం ఏంటంటే స్వేచ్ఛ, క్లియర్ కనిపిస్తుంది కదా. ఫ్రీడమ్ గురించి చాలా అద్భుతంగా రాసిన పుస్తకాలు అయితే ఉన్నాయి, క్లియర్గా కనిపిస్తుంది. ఒక పుస్తకం అయితే ఇది. ఇంకా ఏమని రాశారంటే సృష్టించే కళ, క్రియేటివిటీ గురించి కూడా చాలా అద్భుతంగా మనకి ఇందులో చెప్పడం జరిగింది. అండ్ పాలిటిక్స్, రాజకీయ నాయకులు గురించి కూడా చాలా స్పష్టంగా అతను ప్రవచనాల్లో ఎక్స్ప్లెయిన్ చేసిన విధానాన్ని యాస్టిస్ తెలుగులో ట్రాన్స్లేషన్ చేయడం జరిగింది. ఇంకోటి భయం గురించి కూడా చెప్పడం జరిగింది. చాలా అంటే ఫియర్, ధైర్యానికి మృత్యువు, చాలా అద్భుతమైన విషయాలు కూడా ఉన్నాయి దీంట్లో. ఇంకా అందమైన జీవితం అందుబాటులోనే ఉంది అనే పుస్తకం కూడా చాలా క్లియర్గా ఉంది, కనిపిస్తుంది కదా. అండ్ ఇంకోటి ఏంటంటే దేవుడు దెయ్యం వీళ్ళని నమ్మకండి, క్లియర్గా ఉంది ఈ బుక్ కూడా కనిపిస్తుంది. దీంట్లో కూడా రాశారనమాట దేవుడు దెయ్యం గురించి, వీళ్ళని నమ్మకండి అని. ఇంకోటి రెబల్, నేనంటే నేనే, కనిపిస్తుంది కదా క్లియర్గా. ఇంకా దేవుడు మీకు ఇంకా కావాలి, మూడో నమ్మకం నుంచి బయటపడండి, క్లియర్గా ఉంది కదా పుస్తకం అయితే. ఇంకోటి ఏంటంటే sex matters, from sex to suspense, Osho సంభోగనం సమాధి, క్లియర్గా కనిపిస్తుంది కదా. అంటే ఆల్ టైప్స్ ఆఫ్ విషయాల గురించి చాలా అద్భుతంగా చాలా క్లియర్గా ఉంటాయి అన్నమాట. అతని మాటలు కూడా ఎక్కడ కంక్లూజన్ లేకుండా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ధైర్యం, మృత్యుకే మృత్యువు, కనిపిస్తుంది కదా ఈ పుస్తకం. ఇంకా ఓషో కరుణ గురించి కూడా ఉంది బుక్. ఇంకా ప్రేమ రహస్యాలు, ఇది చాలా మందికి అవసరం పడుతుంది. చాలా మంది దీని అంటే ప్రేమ అనే లవ్ గురించి చాలా మంది డ్యామేజ్డ్గా అవుతున్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. కనిపిస్తుంది ప్రేమ గురించి, ప్రేమ రహస్యాలు.
ఇంకా ప్రేమ పెళ్ళి ఏది కావాలి, ప్రేమ అండ్ పెళ్ళి ఏది కావాలి అనే దాని టాపిక్ గురించి కూడా చాలా అద్భుతంగా రాయడం జరిగింది. నిరంతరం అంటే ఈ పుస్తకాలు ఏంటంటే ఇంకా చాలా చాలా రాయడం జరిగింది ఓషో philosopher గారు. కానీ ఇంకా ట్రాన్స్లేషన్ అయితే మనకైతే ఇంకా రాలేవు. అతను రాసిన మాట, అతను చెప్పిన మాటలు, అతను చెప్పిన ప్రవచనాల్లో కొన్ని పుస్తకాలు అయితే బయటకు వచ్చినాయి. ఇన్ ఫ్యూచర్ ఇంకా చాలా ట్రాన్స్లేషన్స్ తోటి ఇక్కడ ఇంకా అందరికీ అందుబాటులో ఉంటాయన్నమాట. సో ఏంటి అతనిలో ఉన్న ఆలోచన విధానం ఏంటి అనేది ఆలోచిస్తే ప్రతి కొందరిలో కొత్తగా ఆలోచించే వ్యక్తి కొత్తగా ఆలోచిస్తాడు. ఆలోచించే విధానంలో కూడా లాజికల్గా కావచ్చు, అంటే దాంట్లో కన్క్లూజన్ ఏముండదు, చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ అతని ఆలోచన, అతని మాటలు చాలా పుస్తకాలు అయితే వచ్చాయి. కానీ అందులో అందుబాటులో కొన్ని పుస్తకాలు, ఒక 15 పుస్తకాలు అయితే ట్రాన్స్లేషన్ చేయడం జరిగింది ఈ పుస్తకాలు అనమాట. సో ఇవి నేను కంప్లీట్గా ఈ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ నేను చాలా క్లియర్గా వీటిని చదివి చాలా క్లియర్గా అతని ఆలోచన ఎలా ఉండే, అందులో ఎలాంటి పాయింట్స్ అయితే ఉన్నాయి, ఎలా ఇప్పుడున్న వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలో అన్నీ నేను క్లియర్గా ఈ పుస్తకాలు చదివి ఇందులో మంచి మంచి విషయాల గురించి నేను ఖచ్చితంగా ప్రతి వీడియో, ప్రతి ఒక పుస్తకం ఒక వీడియో రూపంలో, అంటే నా దగ్గర ఒక 15 పుస్తకాలు అయితే ఇప్పటికైతే తీసుకురావడం జరిగింది. ఈ ప్రతిదీ ఈ పేజీల అన్నిటి ఇంపార్టెంట్ టాపిక్స్ గురించి చాలా క్లియర్గా ప్రతి ఒక్కళ్ళకి నేను వీడియో రూపంలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు మీకు కూడా ఇలాంటి పుస్తకాలు కావాలన్నా, ఎలా తీసుకోవాలి అనే ఆలోచన ఉన్నా డైరెక్ట్ నాతో కాంటాక్ట్ అవుతే ఎలా తీసుకోవచ్చో, ఎవరిని కలవాలో నేను చెప్తా. ఇప్పుడు చాలామంది అనుకోవచ్చు ఇతను తప్ప ఇతని కన్నా ఇంకా గొప్ప వాళ్ళు ఎవరు లేరా అని. చాలా గొప్ప వాళ్ళు, చాలా గొప్ప వ్యక్తులు మన దగ్గర చాలామంది ఉన్నారు. బట్ అందరి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను. కానీ అందులో కొంతమంది గురించి ఖచ్చితంగా నేను నా ఛానల్లో వాళ్ళు రాసిన గొప్ప గొప్ప పుస్తకాలు, వాళ్ళు మాట్లాడిన గొప్ప గొప్ప ప్రవచనాలు, చాలామంది ఫిలాసఫర్స్ కావచ్చు, గొప్ప గొప్ప వ్యక్తుల గురించి కంప్లీట్గా నా ఛానల్లో ఇంకా ముందు ముందు వాళ్ళని నేను ఖచ్చితంగా పరిచయం చేస్తాను.